హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞానహితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు తిక్త భావస్రవంతిగా స్త్రీ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. స్త్రీ తిక్త భావ స్రవంతి, ఇక వినండి. ఈ దేశంలో స్త్రీ పరాధీన సంస్కృతి ఆమె మెదడుకు పేర్చిన చితి. పురుషుడు తన వంశాన్ని పురుషత్వంలోంచి చూస్తాడు. తనదిగా మారిన స్త్రీని అలానే చూడమంటాడు. తన మగాడి వంశాన్ని నిలబెట్టమని పూర్వాచారత్వం ఘోషిస్తుంది. వంశమనంగానే దాని గొప్పదనాన్ని నిలబెట్టమనే సంగతులు చెప్తుంది. స్త్రీ పరాధీనతే పురుషాధిక్య మౌఢ్యాన్ని తన తలన మోసి పెంచుతుంది. ధర్మానికి లోబడని స్త్రీని సమాజం హీనపరుస్తుంది, హింసిస్తుంది. కులాన్ని యథాలాపంగా తలలో మోయిస్తుంది. మతాన్ని సమాజమే స్త్రీ మతిలో మురగబెట్టిస్తుంది. అయినా స్త్రీ ప్రాకృతిక ధర్మం అప్పుడప్పుడు సమానత్వాన్ని ఆమె కడుపున మోయిస్తుంది. అందుకే నడుస్తున్న దోపిడీ ధర్మం స్త్రీని కట్టడి చేస్తుంది. కావాలిస్తే కంఠం తెంచి పరువు పేర పీనుగను చేస్తుంది. స్త్రీ తన కడుపున పుట్టిన బిడ్డను లాగానే ఎవరినైనా ప్రేమిస్తుంది. తనకు తెలిసిందంతా నేర్పి ప్రయోజకుల్ని చేస్తుంది. స్త్రీ పైకి ప్రకటించాల్సిన మతం, కులం తన పురుషుడి మౌఢ్యాన్ని నచ్చకపోయినా బాధ్యత అనుకుంటుంది. అలా కాని పక్షంలో మహామేధావులైన సంస్కర్తలైన పురుషాధిక్యపు విషపు చూపులు మాటల్లో దహించబడుతుంది.
స్త్రీ బాల్యం నుండి ఆ తర్ఫీదు తెలియకే పొందుతుంది. పురుషుడు స్త్రీపై ఆధిపత్యాన్ని తర్ఫీదు తెలిసే పొందుతాడు. స్త్రీపై సమాజానికి సానుభూతి ఉండదు. సామాజిక గౌరవాన్ని నిలబెట్టాల్సిన మాట్లాడే బొమ్మై నిలుస్తుంది. ఆలోచించే స్త్రీ మహాపాపి అనుకునే భయం సామాజిక వైరుధ్యపు ఆలోచన చేస్తే ప్రళయం అని నా స్త్రీ స్వాతంత్రమర్హతి, నా స్త్రీ నా మౌఢ్యాల నమ్మకాలను కాపాడాలి అని పురుష పుంగవుడు భావించే క్రమం అది అంటూ తిక్త తన భావస్రవంతిగా స్త్రీ అనేటువంటి అంశాన్ని అందజేయగా మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.